నమస్తే సార్. అయితే నిన్న Chandrababu naidu గారిని సునీతారెడ్డి గారి దంపతులు కలిసి వాళ్ళకి ఏదో విధంగా న్యాయం చేయండి అని ఆ, ఒక కొత్త అంశాన్ని, అంటే కొత్త అంశం ఏం కాదు, గతంలో కూడా గత ప్రభుత్వం న్యాయం చేయలేదు, సో అందుకని మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ఉన్న ఆశతో సునీతారెడ్డి గారి దంపతులు Chandrababu naidu గారిని కల కలవడం జరిగింది. అలాగే Chandrababu naidu గారు కూడా నాకు ఈ అంశాలన్నీ తెలుసు, సో మీరు నిశ్చింతగా ఉండండి అనే హామీని ఇవ్వడం జరిగింది ఆవిడకి. సో ప్రతిపక్ష నేతగా ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు వచ్చినా కూడా Chandrababu naidu గారి రియాక్షన్ అనేది ఆ అందరికీ ఆ చాలా ఆమోదయోగ్యంగా ఉంది అనే ప్రశంసలు కూడా వినిపిస్తున్నాయి. అలాగే సునీతారెడ్డి గారికి ఎటువంటి న్యాయం చేయబోతుంది అంటారు ఈ కూటమి ప్రభుత్వం?
హరిత గారు, వైఎస్ సునీతారెడ్డి గారి యొక్క బాధ, ఆమె ఆవేదన, ఆమెకు సంబంధించిన న్యాయ పోరాటం వర్ణనాతీతం. కళ్ళ ముందు తండ్రిని కోల్పోయి, మామూలు కోల్పోవటం కాదు, బ్రూటల్ హత్య. ఒక ఎంపీ, మాజీ ముఖ్యమంత్రి గొడ్డలి వేటుకు గురై చనిపోతూ కూడా రక్తంతో ఆయన చేత కాగితాలు రాపిచ్చి బాత్రూంలో విసర్జించి దాన్ని ఆత్మహత్యగా చెబితే, ఏదో రక్త విరేచనాలుగా ప్రచారం చేస్తే అందులోంచి తేరుకొని తన తండ్రికి న్యాయం చేయాలని చెప్పి చేసిన ఒక న్యాయ సంకల్ప పోరాటం నిజంగా మహిళా లోకానికి ఆదర్శం. గతంలో ఎప్పుడో మనం వినుంటాం, పాంచాలి కుర్లు ముడేయలేదు ప్రతిజ్ఞతో అని. తన తండ్రికి న్యాయం జరిగేంత వరకు ఆమె నిద్రాహారాలు మానేసే పోరాటం చేస్తుంది. ఆమె ఎక్కనే కోర్టు మెట్టు లేదు, దిగని కోర్టు మెట్టు లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆమె ప్రాణాలకు కూడా అన్యాయ ఇబ్బంది జరుగుతుందని గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఢిల్లీ వెళ్ళిపోయింది. ఢిల్లీ నుంచి ప్రెస్ కాన్ఫరెన్స్లు మాట్లాడింది, ఆమె నిందలు భరాయించింది. వెరసి న్యాయ పోరాటం చేస్తూ ఇంకా పూర్తి న్యాయం కోసం ఇప్పుడు కూడా Chandrababu naidu గారిని కలిసింది. నేను మాట్లాడుతా హరిత గారు, వైఎస్ సునీతారెడ్డి గారికి సొంత అన్న జగన్మోహన్ రెడ్డి. ఆమె అన్న దగ్గర పోకుండా ఇప్పుడు చంద్రన్న దగ్గర పోయింది.
అసలు అధికారంలో ఉన్నప్పుడే ఏ న్యాయం చేయలేకపోయారు సొంత ఇంట్లో జరిగిన దానికి, ఇంకా వేరే బయట జనాలకి ఏం న్యాయం చేస్తారనే జనాలకి నమ్మకం అప్పుడే పోయిందండి.
కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటికీ కూడా జిందాబాదులు కొట్టే కార్యకర్తలు కానీ ఆలోచించాలి. ఇప్పుడు సొంత చెల్లెలో, తోడబుట్టిన చెల్లెలో షర్మిలారెడ్డి సంగతి పక్కన పెడదాం, తన తండ్రిని కోల్పోయి, అదే తన తండ్రిని కోల్పోయి హత్యకు గురైతే అన్నయ్య నాన్నకు సంబంధించిన న్యాయం చేయమంటే బాబాయికే న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఏ చెల్లెళ్ళకి న్యాయం చేస్తాడు, ఏ అక్కలకి న్యాయం చేస్తాడు?
ఆవిడ కూడా బయట పెట్టేస్తారు.
ఇప్పుడు మాట మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి హావభావాలు ఎలా ఉంటాయంటే, మహిళలను చూడగానే నిజమైన ఆప్యాయత కలిగిన అన్నయ్యలాగా నెత్తిని చేయి పెడతాడు, బుగ్గ మీద ముద్దు పెడతాడు. దేనికి? ఓ సొంత చెల్లెలు కదా, చూడాల్సిన ధర్మం ఉంది కదా. పైగా వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సంబంధించి వెళ్ళిన సిబిఐని కూడా అరెస్ట్ చేయకోకుండా బయటకు రప్పించారు. ఈ కేసును దర్యాప్తు చేస్తున్న సిబిఐ ఆఫీసర్ మీద, రామ్ సింగ్ మీద కేసు కట్టారండి. నిన్న కూడా ఆమె Chandrababu naidu గారిని కలిసి అదే వేడుకుంది. కాబట్టి కూటమి ప్రభుత్వం కూడా ఇది సిబిఐ కేసు కాబట్టి మరి కూటమి,
ఇంకొక విషయం సార్ సార్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈ హత్యకి సంబంధించి ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు ఉన్నారో, ఆ వాచ్మెన్ కానివ్వండి, గంగిరెడ్డి లాంటి వాళ్ళు కానివ్వండి, అభిషేక్ రెడ్డి లాంటి వాళ్ళు కానివ్వండి, ఇలా ఎవరైతే కొంచెం రిలేటెడ్ గా దీనికి సాక్షులుగా ఉన్నారన్నారో వాళ్ళందరూ ఎందుకు సార్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళకి ఏదో ఒకటి అనారోగ్యం పాలు కావడమో, లేకపోతే వాళ్ళంతటి వాళ్ళు చచ్చిపోవడమో ఏదో ఒకటి జరుగుతుంది ఎందుకంటారు?
అవును, వైఎస్ వివేకానంద రెడ్డికి కుట్లేసిన డాక్టర్ చనిపోయాడు,
ఉమ్.
తర్వాత ఇంకొక ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఇదే మేడం, ఇప్పుడు ఇవన్నీ కూడా అంతఃపుర రహస్యాలు అని చెప్పేసానని మనం అందుకని మాట్లాడుతున్నప్పుడు న్యాయ వ్యవస్థలు కానీ సిబిఐ కానీ, ఇప్పుడు సిబిఐ అంటే ఒక అత్యున్నత విచారణ సంస్థ, సిబిఐ చేతిలోనూ న్యాయ వ్యవస్థ చేతిలో కూడా ఇలాంటి యొక్క హత్య కేసులు కూడా వెంటనే సత్వరంగా వీటికి సంబంధించిన న్యాయ విచారణ జరిగి దోషులు శిక్షించకపోతే న్యాయం అబాస్పాలవుతుందనేది ఆవేదన. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందు కూడా మళ్ళీ సునీతారెడ్డి గారు తీసుకెళ్లారు కాబట్టి, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి చెప్పారు కాబట్టి దీని మీద ఇక ఎలా స్పందిస్తున్నారు అయినా కూడా ఇక్కడ మాట ఇక్కడ మన మాట ఏంటంటే హత్య గారు, ఇది Chandrababu naidu గారు చర్యలు తీసుకునే వ్యవహారం కాదు. ఆల్రెడీ కేసు అయ్యింది, ఆల్రెడీ సిబిఐ విచారణ జరిగింది, ఆల్రెడీ గూగుల్ టేక్అవుట్ అయింది. ఈ కేసులో ప్రధానమైన నిందితుడు దస్తగిరి అప్రూవర్గా మారిండు. పిన్ టు పిన్ ఆయన చెప్పాడు, ఆయన డబ్బులు ఎంత ఇచ్చారు, ఎంత ముట్టిని, గొడ్డలు ఎక్కడ కొన్నాం, దస్తగిరి దగ్గర కోటి రూపాయలు ఇస్తే కోర్టులో దాదాపు డెబ్బై లక్షల రూపాయలు రికవరీ జరిగింది.
ఎవరి పాత్ర ఏంటి, ఎవరేం చేశారనేది సోదాహరణంగా ఆయన చెప్తూనే ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే సిబిఐయే పెద్ద ఎత్తున దీనికి సంబంధించిన దర్యాప్తును వేగవంతం చేసి కోర్టు ముందుకు తీసుకెళ్ళగలగాలి. ఇంకా అరెస్ట్ చేయాల్సిన నిందితులుంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. ఇది ఇది ప్రభుత్వం ప్రభుత్వం చర్య తీసుకోవటం కంటే దర్యాప్తు సంస్థ పెద్ద ఎత్తున తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఐదేళ్ల పరిపాలన ఏం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారు దర్యాప్తు సంస్థకు అడ్డుపడ్డాడు, వాళ్ళ వాళ్ళ కదలికలకి కాళ్ళు వేశాడు, అక్కడ అధికారులు బెదిరించారు. దానికి సంబంధించి చర్యలు తీసుకోవాల్సిన పోలీస్ ఆఫీసర్లు కూడా తాడేపల్లి ప్యాలెస్ దగ్గర కుక్కపిల్లలాగా పనిచేయించుకున్నాడు. కాబట్టి ఆ దర్యాప్తు వేగవంతం కాల. పదే పదే ప్రభుత్వమే అటకాయించటము. ఇప్పుడు మీకు ఒక మాట చెప్పానా, అసలు ప్రతిపక్ష హోదాలో వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ అడిగాడు, దీని మీద వెంటనే సిబిఐ విచారణ చేయాలి అని. అసలు Chandrababu naidu గారు వివేకానంద రెడ్డిని చంపిందని ఆయన చేతికి ఒక కత్తిచ్చి ఆయన పేపర్లో నారాసుర రక్త చరిత్రను రాశారు, పెద్ద ఎత్తున నిలువెత్తి ఫోటో పెట్టుకొని. అసలు ఎంత సిగ్గుమాలిన విషయం అంటే ఇప్పటికీ కూడా ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డిని ఎవరు చంపారని చెప్పేసి కనుక వాళ్ళ సోషల్ మీడియాని కానీ వాళ్ళ పత్రికని అడిగితే Chandrababu naidu చంపిండని అంటారు వాళ్ళు. అంటే అంత పచ్చి అబద్ధం. కాబట్టి తప్పనిసరిగా సునీతారెడ్డి గారికి న్యాయం జరగాలి. ఆమెకు న్యాయం జరగటమే కాదండి, ఒక రాజకీయ ఒక పెద్ద మనిషిని అంత ఘాతుకంగా హత్య చేసిన దోషుల్ని శిక్షించకపోతే ఇంకెవరిని శిక్షిస్తారండి? ఇంకా ప్రజాస్వామ్యంలో నమ్మకం ఏముంది? విచారణ సంస్థల మీద నమ్మకం ఏముంటుంది? న్యాయస్థానాల నమ్మకం ఏముంటుంది? తప్పనిసరిగా సునీతారెడ్డికి న్యాయం జరిగి తీరాలి.
Right sir, thank you so much sir.
Thank you madam.